హాయ్ అండి, welcome to Ritu Vantillu. ఇవాళ మనం తయారు చేసుకోబోయేది ఒక డెజర్ట్ రెసిపీ. దాని పేరు మ్యాంగో సాబుదానా లేదా మ్యాంగో సాగో. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మ్యాంగోని ఎక్కువగా తీసుకుంటే వేడి చేస్తుంది అంటారు కదండి. ఈ విధంగా సగ్గుబియ్యంతో కలిపి ఒక డెజర్ట్ ఐటెం చేసుకుంటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుందండి. సూపర్ టేస్టీ రెసిపీ అండి ఇది. వన్స్ మ్యాంగోతో ఈ రెసిపీని తయారు చేసి చూడండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు five hundred M L milk, one cup mango puree, half cup సగ్గుబియ్యం, two spoons custard powder, half cup sugar. ముందుగా ఒక బౌల్లోకి టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని మనం యూజ్ చేసుకునే పాలల్లో కొన్ని పాలని కస్టర్డ్ పౌడర్లో వేసుకొని ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, హాట్ మిల్క్ని మాత్రం యూజ్ చేయొద్దు. Only cold milk or normal టెంపరేచర్లో ఉన్న మిల్క్ని మాత్రమే యూజ్ చేసుకోవాలండి. హాట్ మిల్క్ యూజ్ చేస్తే కస్టర్డ్ పౌడర్ ఉండలు కట్టేస్తుందండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కస్టర్డ్ పౌడర్లో కలుపుగా మిగిలిన పాలు ఉన్నాయి కదండి, ఆ పాలను ఆ ప్యాన్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలండి. ఈ రెసిపీ అంతా మీడియం ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకోవాలి. ఈ రెసిపీకి పాలు మీగడ కట్టకూడదండి. ఈ పాలు మీగడ కట్టకుండా గరిటెతో కలుపుతూనే కుక్ చేసుకోవాలండి. ఇలా గరిటెతో కలపకపోతే మనం కస్టర్డ్ పౌడర్ మిశ్రమం వేసిన తర్వాత పాలంతా విరిగిపోయినట్టు ముక్కలు ముక్కలు అవుతాయండి. పాలు ఎక్కువసేపు బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక్కసారి పొంగితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఒక్కసారి పొంగిన తర్వాత హాఫ్ కప్ షుగర్ వేసుకొని కలుపుతూ ఉండాలండి. ఈ షుగర్ ఈ షుగర్ పూర్తిగా కరిగేంత వరకు జాగ్రత్తగా కలుపుతూ ఉండాలండి. సో షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని జాగ్రత్తగా పాలల్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. వేసేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ మిశ్రమం మరీ పలచగా ఉండకూడదు, అలా అని మరీ థిక్గా ఉండకూడదండి. క్రీమీ స్ట్రక్చర్లో ఉండాలి. అలా క్రీమీ స్ట్రక్చర్లో ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని కూల్ చేసుకోవాలండి. తర్వాత ఒక గిన్నెలో ఒక కప్పు వాటర్ వేసుకొని గంటసేపు నీటిలో నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఆ వాటర్లో వేసుకొని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఒక బౌల్లో టూ స్పూన్స్ సబ్జా సీడ్స్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోండి. అయితే ఈ సగ్గుబియ్యం పర్ఫెక్ట్గా కుక్ అవడానికి ten to twenty minutes time అయితే పట్టిందండి. చూడండి, సగ్గుబియ్యం కుక్ అయిపోయాయి. ఒక బౌల్ తీసుకొని అందులో స్ట్రైనర్ పెట్టుకొని ఈ సగ్గుబియ్యాన్ని ఆ స్ట్రైనర్లోకి వేసుకొని వాటర్ని అంతా డ్రైన్ చేసుకోండి. ఈ సగ్గుబియ్యం ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా చల్లని వాటర్తో కడుక్కోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని కుక్ చేసుకున్న సగ్గు బియ్యము ఇంకా వన్ కప్పు మ్యాంగో ప్యూరీ, అలాగే నానబెట్టుకున్న సబ్జా గింజల్ని కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసిన తర్వాత మనం చల్లార పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని కూడా వేసుకొని జాగ్రత్తగా ఈ మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా మిక్స్ చేసుకోండి. చూడండి ఎంత క్రీమీగా కనిపిస్తుందో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసిపోయాయండి. ఒక గ్లాస్ బౌల్ తీసుకొని ఈ మ్యాంగో సాగో డెజర్ట్ని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత మనం నానబెట్టుకున్న కొన్ని సబ్జా గింజలను కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన బాదం కూడా వేసుకొని గార్నిష్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా, డెలీషియస్గా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే mango sago or sabudana mango dessert recipe ready. నాకైతే ఈ రెసిపీ టేస్ట్ బాగా నచ్చిందండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకొని మీ ఇంట్లో అందరికీ రుచి చూపించండి. Thanks for watching.